Kakinada జిల్లా సామర్లకోట రైతు సంఘ భవనంలో సఖీ సురక్ష కార్యక్రమం ఏర్పాటు చేశారు. మున్సిపల్ కమిషనర్ శ్రీవిద్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే రాజా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D C C B chairman Tummala Ramaswamybabu, municipal chairperson Gangireddy Aruna తదితరులు పాల్గొన్నారు. ఈ శిబిరంలో నాలుగు వందల మందికి పదహారు రకాల టెస్టులు నిర్వహించారు. ఐదు లక్షల ఇన్సూరెన్స్ వస్తుందని దీన్ని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
వైద్యం అనేటువంటిది అత్యంత భరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అందరూ. పదహారు రకాల వైద్య పరీక్షలు చేస్తారు. మీ అందరి దగ్గర కూడా పదహారు రకాలంటే ఏ పరీక్ష పరీక్ష చేయవలసిన అవసరం లేదు. మీ అందరి దగ్గర బ్లడ్ తీసుకోవటం, ఆ బ్లడ్ పైకి ప్రభుత్వం అక్కడ పైకి విజయవాడ పంపించడం జరుగుతుంది. వైద్య పరీక్ష చేయడంతో పాటు ఎవరికైతే వైద్యం అవసరం ఉందో వారికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పథకం చేపట్టడం జరిగింది. ఈ ఐదు లక్షలు కూడా ఈ సంవత్సరం పొడవునా కూడా మీకు ఫస్ట్ ఏమైనా లక్ష రూపాయలు వైద్యానికి ఖర్చు అవుతే ఇంకా మీకు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి అవకాశం ఉంటుంది. ఐదు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ పథకం కూడా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి కోసం ఆలోచన చేసి పెట్టడం, పెద్దలు గౌరవ శాసనసభ్యులు రాజప్ప గారు కూడా దగ్గరుండి పదే పదే మీకు అందరికీ కూడా అర్థమయ్యేలాగా చెప్పమని ఇక్కడ అధికారులు కూడా సూచించడం చాలా శుభపరిణామం.
మనకి అందించాడు. ఈ కార్యక్రమం ఏంటంటే మహిళలందరికీ కూడా ముప్పై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా వైద్య సౌకర్యం కల్పించాలి, దీనికి ఇన్సూరెన్స్ ఇవ్వాలని ఆలోచిస్తూ పదహారు టెస్ట్లో ఇలా మనకి చేయించి రికార్డ్ చేయించి మీకు కూడా అరే మీకు కూడా సెల్ ద్వారా పంపించి ఆ ట్రీట్మెంట్ కూడా ఫాలోఅప్ చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మెప్మా డిపార్ట్మెంట్కి పూర్తి బాధ్యత అప్పచెప్పారు. మెప్మా డిపార్ట్మెంట్ ద్వారా మీకు అందరికీ కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది కనుక మీరు అందరూ కూడా టెస్టులు చేయించుకుని వేళ రిపోర్టు మీరు చూసుకుని మీకు తెలియకపోతే మన వాళ్ళకి చూపెట్టి వీళ్ళు కూడా డిపార్ట్మెంట్ కూడా కోరిక ఏంటంటే టెస్టుల గురించి కానీ మళ్ళీ ఇలా మీటింగ్ పెట్టుకుని టెస్టులు ప్రతి ఒక్కరి విషయాలు చెప్పి ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే వాళ్ళందరికీ ట్రీట్మెంట్ కూడా ఫాలోఅప్ చేసి చేసి ఎవరైతే ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి వచ్చే విధంగా చర్య తీసుకోవాలని డిపార్ట్మెంట్ కోరారు.
సఖీ సురక్ష ప్రోగ్రామ్ అనేది ఒక మన ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రతి మున్సిపాలిటీలో ఒక రోజు జస్ట్ ఒక గత మూడు నెలలుగా ఎంతో ప్లాన్ చేసి పక్కాగా జరిపిస్తుంది. సాధారణంగా మహిళలు అందరూ కుటుంబాన్ని ముందుకు నడిపించడంలో ముందుంటారు, కానీ వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేది చాలా తక్కువ తీసుకుంటారు. ఆ ఆ విషయాన్ని గవర్నమెంట్ గుర్తించి ఖచ్చితంగా ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, తద్వారా మన సమాజం ఆరోగ్యంగా ఉంటుందని ఒక మంచి కాన్సెప్ట్ తో ఈ ప్రోగ్రామ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో అందరూ ఇప్పటికే అందరూ చెప్పారు, మనకి ముప్పై సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్క డ్వాక్రా మహిళ దీనికి అర్హులు.